Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఈరోజు వీడియోలో వచ్చేసి అసలు baby boy symptoms ఎలా ఉంటాయి అనేసి చెప్దాం అనుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా పర్సనల్గా నాకు ఎలా ఉన్నాయి, మా బాబు టైంలో అసలు నాకు మూమెంట్స్ ఎలాగున్నాయి, అసలు సిమ్టమ్స్ ఎలాగున్నాయి, ఏంటి, ఏ మంత్లో ఎలా ఉంది అనేసి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంతకు ప్రీవియస్ వీడియోలో, ఇంత ముందు వీడియోలో ఏంటి అని అంటే కంపారిజన్ చెప్పాను కదా, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేసి జస్ట్ ఒక టూ త్రీ ర్యాండమ్గా చెప్పాను, కంపారిజన్ మాత్రమే, కంప్లీట్గా అయితే చెప్పలేదు. ఇది కన్ఫామ్గా యాక్చువల్గా దీంతో ఏంటంటే నాకు సిక్స్త్ మంత్ ఫిఫ్త్ మంత్ ఆ టైంలోనే చాలామంది అన్నారనమాట, నీకు ఖచ్చితంగా పుట్టేది బాబే హండ్రెడ్ పర్సెంట్, అసలు అమ్మాయి పుడుతుంది అని అయితే ఒక్కరు కూడా అనలేదండి. మరి నా ఏం చూసి అన్నారో, మరి ఫేసా లేకపోతే బాడీయా, మరి ఏంటి అనేది అయితే నాకు తెలియదు. రిపోర్ట్స్ ప్రకారం కాదు, అసలు దేని ప్రకారం కాదు, ఓన్లీ నన్ను చూసి చెప్పేశారనమాట. సో నాకు కూడా అట్లాగే అనిపించింది అండ్ చాలామందికి కూడా ఇది వర్కౌట్ అయింది. అండ్ నాకు ఏమేమి వర్కౌట్ అయింది అండ్ పెద్దవాళ్ళు ఏం చెప్తారు, చాలా వరకు లేడీస్ ఏమనుకుంటారు అనేసి అయితే నేను వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. నాకు ఏమేమి జరిగినాయో ప్రతి ఒక్కటిని అయితే మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నాకు first three months four months కంప్లీట్గా నాజియా వామిటింగ్ ఫీలింగ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నాజియా, ఇంకా వామిటింగ్ ఫీలింగ్ రావడము, అసలు ఏమి తినాలనిపించకపోవడము, నాకు ఎంతో ఇష్టమైనవి కూడా నేను తినలేకపోవడము, పాలైతే అంతకు ముందు నుంచి నేను తాగాలి అని చెప్పేసి అనిపించలేదన్నమాట.
తాగపోయేదాన్ని.
అండ్ నెక్స్ట్ ఆ మొత్తానికి అసలు ఇంకా తాగలేదు నేను. ఆ పాలు తాగడం కానీ, లేకుంటే ఏమైనా కర్రీస్ తినడం కానీ, నాకు నచ్చిన కర్రీస్ పప్పు చారు ఇలాంటివి కూడా అస్సలు తినాలనిపించలేదండి. ఇంకా కోకోనట్ వాటర్ పైనే ఉన్నానన్నమాట. ఒక ఫోర్ మంత్స్ వరకు, ఫైవ్ మంత్స్ వరకు, ఫైవ్ మంత్స్లో కూడా అలాగే వచ్చేదన్నమాట. ఇంక కొంచెం కవర్ అవుతున్నాను అనే టైంలోనే మళ్ళీ వామిటింగ్ రావడము, వెంటనే పరిగెత్తడము అని అట్లాంటివి జరిగినాయి. అండ్ తర్వాత మమ్మీ వచ్చింది, సో అదంతా కవర్ అయిపోయింది సిక్స్త్ మంత్ ఫిఫ్త్ మంత్ ఆ టైంలో. సో ఇట్లా కంటిన్యూస్గా ఫస్ట్ అయితే చాలా ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే కంప్లీట్ వామిటింగ్స్, నాసియా ఇంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మెల్, సెకండ్ వన్ వచ్చేసి స్మెల్ అనమాట. స్మెల్ అయితే నాకు అసలు ఏది పడేది కాదు, టీ స్మెల్ పడేది కాదు, పోపు స్మెల్ పడేది కాదు, ఇట్లా మొత్తం ఇట్లా కంప్లీట్గా వచ్చేసేది అనమాట. సో స్మెల్ అనమాట అస్సలు పడకపోయేది. అండ్ ఎగ్ స్మెల్ కానీ ఇలాంటివి ఏవి పడకపోయేది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు బేబీ మూమెంట్స్ రైట్ సైడా లెఫ్ట్ సైడా అని చెప్పేసి కూడా చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా. నాకైతే ఇప్పుడు నార్మల్గా అయితే ఏమీ తెలియట్లేదు, కానీ అప్పుడైతే నాకు ఎక్కువగా రైట్ సైడ్ మూమెంట్ లాగా అనిపించిందండి. రైట్ సైడ్ మూమెంట్ ఉంటే బాయ్ అని చెప్పేసి చాలామంది అడుగుతారు. మూమెంట్స్ బట్టి అయితే ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ చెప్పేస్తారు కదా. నాకైతే ఆ టైంలో ఆ రైట్ సైడ్ మూమెంట్ ఎక్కువగా జరిగేది. నాకు ఇదైతే కొంచెం ఓకే అనిపించింది, కరెక్ట్గా అనిపించింది.
అండ్ బెల్లీ షేప్ని బట్టి చూస్తారు కదా, సో బెల్లీ షేప్ ఎట్లా ఉంది అండ్ బెల్లీ షేప్ బెల్లీ పైకి ఉందా కిందికి ఉందా అని చెప్పేసి ఇంత ముందు కూడా చెప్పాను. అంతకు ముందు అయితే ఇదైతే కరెక్ట్ అండి, నాకైతే నా విషయంలో కరెక్ట్గా జరిగింది. అంత ముందు ఏంటి అంటే నాకు కొంచెం కిందికి ఉండేది అనమాట బెల్లి, ఇప్పుడు ఏంటంటే కొంచెం పైకి ఉంది. దానివల్ల ఒక లాస్ ఉంది మనకి, ఇబ్బంది ఉందన్నమాట. ఏంటి అని అంటే మనకి బ్యాక్ పెయిన్ వస్తుందండి చాలా, పొట్ట పైకి ఉండడం వల్ల. అసలు కిందికి ఉండడం వల్ల ఎంత బెనిఫిటో పైకి ఉండడం వల్ల అంత ఇబ్బంది పడుతూ ఉంటాము. అప్పుడు ఏంటంటే నేను కంప్లీట్గా మంచిగా వాకింగ్ చేసేదాన్ని, అన్నీ నా పనుల వరకు నేనైతే చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ రాగానే ఆయాసము ఇవన్నీ జరిగాయి అన్నమాట. సో బెల్లి షేప్ కూడా రౌండ్గా, మళ్ళీ షేప్ కూడా పైకి అప్ అండ్ డౌన్ కాకుండా రౌండ్గా ఉంటే ఆ బాబు, లేకపోతే ఓవెల్ షేప్లో అట్లా అట్లా ఉంటే గర్ల్ అని చెప్పేసి అంటారు కదా. నాకైతే అప్పుడైతే కొంచెం రౌండ్గా ఉండింది, ఇప్పుడు ఎలా ఉందో ఇంకా మీరే చూస్తున్నారు కదా వీడియోస్లో, సో మీరే గెస్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి టేస్ట్ అనమాట. నాకు ఆ టైంలో స్పైసీ స్పైసీ చాలా తినాలనిపించేది, పానీపూరి తినాలనిపించేది, అండ్ ఏదన్నా మంచి మంచిగా హాట్ హాట్గా ఇట్లాంటివన్నీ తినాలనిపించేది, మంచూరియా ఇట్లాంటివి అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా అది ఉంది, కాకపోతే ఎక్కువగా నాకు ఆ స్వీట్స్ తినాలనిపించడం ఇట్లా జరిగేది ఇప్పుడైతే. అప్పుడు ఏంటంటే కంప్లీట్గా అసలు స్వీట్స్ అంటేనే వద్దు వద్దు, నాకు ఏదైనా మంచిగా స్పైసీ ఐటమ్ తెచ్చి పెట్టండి, నాకు చికెన్ తెచ్చి పెట్టండి, సో ఇట్లా అనిపించేది. కానీ స్వీట్స్ జోలికి అయితే అసలు వెళ్ళాలని కూడా నాకైతే అనిపించలేదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళ్ళ వాపులు అయితే ఉండిందనమాట నాకు ఎయిత్ మంత్ ఇంకా లాస్ట్లో ఆ టైంలో అయితే కాళ్ళ వాపు అయితే నాకు ఉండింది. టూ లెగ్స్ కంప్లీట్గా ఎంత ఇంత స్వాలెన్ అయిపోయాయి, అసలు మట్టలు కూడా మొత్తం ఇట్లా అయిపోయింది, టైట్గా అయిపోయింది అనమాట. లాస్ట్ డెలివరీ టైంలో అన్నీ తీసేయమంటారు కదా, అప్పుడు అస్సలు రాలేదు. మళ్ళీ కటింగ్ ప్లేయర్ తెచ్చి తీసారనమాట. అంత కష్టం అయిపోయింది, అంత వాపు వచ్చింది. నెక్స్ట్ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా నాకైతే అలాగే ఉన్నాయి ఉన్నాయి కాళ్ళ వాపులు. దానివల్ల ఫైవ్ డేస్కి డిశ్చార్జ్ అయిపోవాల్సింది, నేనైతే సెవెన్ డేస్కి ఉన్నాను. సెవెన్ డేస్ వరకు కూడా హాస్పిటల్లోనే ఉన్నాను. నాకైతే చాలా భయం వేసింది, అసలు ఏంటి ఎవరికైనా ముందే ఉంటుంది కదా, డెలివరీ అయిన తర్వాత కూడా ఫైవ్ డేస్ గడిచిపోయింది, ఎందుకు ఇట్లా ఉంది అనేసి నాకైతే భయం వేసింది. కాకపోతే డాక్టర్ అన్నారు కాలు అలా కింద నార్మల్గా వేయకుండా చైర్ పైన సపోర్ట్గా పెట్టుకుంటే స్వెల్లింగ్ తగ్గుతుంది అని చెప్పేసి అన్నారు.
కొంచెం
సో అట్లాగా ఫిఫ్త్ డెలివరీ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ డే రోజు నేనైతే ఇంకా చైర్లో కాలు పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. కాకపోతే టూ డేస్ చూశాను, కానీ అయినా కానీ ఇంకా మానలేదనమాట, అట్లాగే స్వాలెన్గా ఉన్నాయి. ఇంకా వేరే ఒక డాక్టర్ ఉండిందనమాట, తను వచ్చి అనింది, ఏంటి అమ్మాయికి ఇంత లెగ్స్ ఇంత స్వాలెన్ అయిపోయింది, డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఏమైనా టెస్ట్ చేయించారా అని చెప్పేసి అడిగింది అనమాట. అంతే, ఇంకా నాకు ఇంకా ఇంకా ఎక్కువ టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నాకేనా అసలు ఇంకెవరికైనా ఉంటుందా, pregnancy లో అయితే విన్నాను లాస్ట్ లాస్ట్ మంత్స్లో ఆ టైంలో కాళ్ళు వాపు వస్తాయి అని చెప్పేసి, ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఏంది ఇట్లానే ఉంది, టెస్ట్ చేయించండి అని చెప్పేసి అనేసరికి నాకైతే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆటోమేటిక్గా అదైతే ఇంకా నెక్స్ట్ సిక్స్త్ డే రోజు అట్లా కొంచెం తగ్గిపోయింది. అండ్ లాస్ట్ ఇంకా డెలివరీ చేస్తామన్నారనమాట. సో అప్పటికైతే ఇంకా మొత్తం నార్మల్గా అయిపోయింది అనమాట. I'm very happy, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా టెన్షన్ కూడా తగ్గిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్కిన్ ర్యాషెస్, పిగ్మెంటేషన్ అని అని ఇట్లా అంటారు కదా. నాకైతే అసలు ఏ స్కిన్ ర్యాష్ లేదు, ఏ పిగ్మెంటేషన్ లేదు, ఏది లేదు. ఇంకా ఫేస్లో మంచి మంచిగా ఇట్లా బుగ్గలు వచ్చినట్టు, నాకు నేనే లావ్ అయిపోయినట్టు అలా అనిపించింది అనమాట ఆ టైంలో. ఏది లేదండి. కానీ బాయ్ అయితే ఇట్లా పిగ్మెంటేషన్ వస్తుంది, ఇక్కడ నెక్ దగ్గర అంతా బ్లాక్ అవుతుంది అని చెప్పేసి అంటారు కదా, నాకైతే అట్లా ఏం లేదు. I'm completely all right. నాకైతే అంతా బాగానే ఉండింది అనమాట, అసలు ఏది ఇట్లా ఏం కాలేదు. సో అదొకటి, ఏమీ రా రాలేదు నాకైతే, నేను నాకు పర్సనల్గా చెప్తున్నాను కాబట్టి నాకైతే ఏమీ రాలేదు. సో అండ్ పిగ్మెంటేషన్ అదైతే ఏమీ రాలేదన్నాను కదా. అండ్ నెక్స్ట్ ఫేస్లో గ్లో రావటం నాకైతే ఇది ఎగ్జాక్ట్లీ జరిగింది. బేబీ బాయ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫేస్లో గ్లో వస్తుంది అని అన్నారనమాట. అదైతే చాలా కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నాకైతే ఫేస్లో చాలా గ్లో వచ్చింది, బుగ్గలు వచ్చాయి, నేను వెయిట్ ఇంక్రీజ్ అయ్యాను. అండ్ అందరూ చూసిన వాళ్ళు కూడా ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే కన్ఫర్మ్ చెప్పేశారు, ఇంకా నీకు పుట్టేది బాబే, నువ్వు డౌట్ పెట్టుకోకు, <laughs> నీకు పుట్టేది బాబే అనేసి అన్నారనమాట. మా దగ్గర అక్కడ నేను డెలివరీ అయింది రాజస్థాన్లో కదా, సో అక్కడ అందరూ అన్నారు పక్క హండ్రెడ్ పర్సెంట్ లడకా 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 బాయ్ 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 అని చెప్పేసి అయితే అన్నారు. అండ్ నేను నాకు పెద్దగా అంత అది లేదనమాట, బేబీ గర్ల్ బేబీ బాయ్ అని చెప్పేసి నాకైతే ఎవరైనా ఓకే. కాకపోతే మెయిన్గా హెల్తీగా పుట్టడం ఇంపార్టెంట్, అదొక్కటే నా మైండ్లో ఉంది. అందుకనే నాకు ఇష్టం లేకున్నా అన్నీ తిన్నాను, టాబ్లెట్స్ వేసుకున్నాను, టానిక్ వేసుకున్నాను. హెల్తీగా పుట్టడం ఇంపార్టెంట్ కాబట్టి నాకైతే ఇంకా గర్ల్ బాయ్ అది ఏమీ లేదండి. ఎందుకు చాలా వరకు అసలు ఈ టైంలో కూడా ఈ రోజులలో కూడా బాయా గర్ల్ అని చెప్పేసి బాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫస్ట్ ఇంకా గర్ల్ పుడితే ఇంకా సెకండ్ టైం అయితే ఇంకా టెన్షన్ వాళ్ళకి, పుడతా ఎవరు పుడతారు ఎవరు పుడతారు అనేది. ఫస్ట్ అయితే మీరు మంచిగా తినండి, మంచిగా హ్యాపీగా ఉండండి, ఏ టెన్షన్స్ లేకుండా మంచిగా దేవుడి పాటలు వింటూ మంచిగా మీ స్టైల్లో మీరు ఎంజాయ్ చేసుకోండి, అంతా బాగానే జరుగుతుంది. Believe in believe in God అని చెప్తాను నేనైతే. నాకు అంత పట్టింపు అయితే ఏమీ లేదండి, బాయ్ గర్ల్ అసలు ఎవరు ఏంటి అని టెన్షన్ కూడా లేదు. బాయ్ పుడితే బాయ్ పుట్టని, గర్ల్ పుడితే గర్ల్ పుట్టని, పెద్ద అదేం లేదు. సో ఇప్పుడు కూడా అంతేనండి, నాకైతే గర్లా బాయా ఎవరు పుడతారు ఏంటి అనేది లేదు, కానీ హెల్తీగా అయితే పుట్టాలి అనేది ఒక్కటి మాత్రం ఉందండి. ఎందుకంటే ఈ రోజులలో అసలు పిల్లలు ఒక దగ్గర, తల్లులు ఒక దగ్గర ఉంటున్నారు కదా, సో ఆ సిచ్యువేషన్ అయితే చాలా డేంజర్. అట్లా ఉంటే ఇంకా మిల్క్ ప్రొడక్షన్ రాకపోవడము, మళ్ళీ బాటిల్ ఫీడింగ్ ఇవ్వడము, అదంతా పెద్ద ప్రాసెస్ అండి. అటు బాటిల్ ఫీడింగ్ బాటిల్ ఫీడింగ్ ఎట్లాగో పిల్లలకి హెల్దీ కాదు, అండ్ మదర్కి కూడా చాలా కష్టమవుతుంది, అండ్ పక్కన ఉన్న వాళ్ళకి కూడా హెల్పింగ్కి వచ్చిన వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మిడ్ నైట్స్ బాటిల్స్ వాష్ చేయడము, మిల్క్ పౌడర్లో అదంతా కలపడం అదంతా పెద్ద ప్రాసెస్ అండి. ఇంకా హెల్త్ ఇంకా క్షీణించిపోతుంది. అందుకని అవన్నీ ఏది మైండ్లో పెట్టుకోకుండా ఫుడ్ మంచిగా తీసుకొని, కేర్ మంచిగా తీసుకొని, బేబీ బాయ్ గర్ల్ అని ఆలోచించకుండా బేబీ నా బేబీ అనేసి ఆలోచించి కేర్ అయితే తీసుకోండి. ఇంకా బేబీ గర్లే కదా పుట్టింది, ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇంకా నేను అది నేను ఇది అని అట్లా అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే ఈ రోజులలో గర్ల్ అండ్ బాయ్ ఇద్దరు సేమ్ కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మంచిగా హెల్త్ గురించి అయితే కాన్సన్ట్రేట్ చేయడం స్టార్ట్ చేయండి. ఏ మంత్లో ఏం తినాలి అనేది ఇప్పుడు మనకు చాలా వీడియోస్ ఉన్నాయి. మనకి బ్లడ్ కొంచెం తక్కువైతే పొమోగ్రానేట్ జ్యూస్ తాగడం కానీ, బీట్రూట్ జ్యూస్ తాగడం కానీ, లేకపోతే సీజనల్ ఫ్రూట్స్ తినడం కానీ, ఎక్కువగా ఇప్పుడు ఏమన్నటువంటి సమ్మర్ ఉంది కాబట్టి వాటర్ మిలన్ ఇట్లాంటివి తినడం కానీ. సో మనకు చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నేనైతే చాలా వరకు ఫాలో అయ్యాను. ఫుడ్ వీడియోస్ నేను ఎందుకు తీయట్లేదు ఉన్నానంటే ఇంకా తీయట్లేదు అంతే. ఇప్పటికీ మా మమ్మీ తిడుతుంది, ఇంకా ఫుడ్ తినే వీడియోస్ పెడితే ఇంకా తిడుతుంది. ఇంకా నా ఇప్పటికీ నేను చాలా ఇప్పుడైతే ఇంకా వెయిట్ అయితే బాగా వెయిట్ మెయింటైన్ అవుతున్నాను, కానీ చూడ్డానికి నాకు నే నాకు నేనే తిన్నిగా అట్లా అనిపిస్తున్నా అనమాట. అందుకనేసి ఇంకా ఫుడ్ వీడియోస్ అయితే అసలు పెట్టదలుచుకోలేదు. ఇంకా స్టార్టింగ్లో అయితే నేను పొమోగ్రానేట్ జ్యూస్ చేయడం కానీ, క్యారెట్ జ్యూస్ చేయడం కానీ, ఇంకా గ్రేప్ జ్యూస్ అవన్నీ చాలా పెట్టాను. ఫుడ్ వీడియోస్ అని కాదు, నార్మల్గా డే రొటీన్లో ఇది చేసుకుంటున్నాము, ఇది తాగుతున్నాము అని చెప్పేసి పెట్టాను కదా. సో దానివల్ల ఏమో నాకైతే లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు ఇట్లా అవుతుంది, దిష్టి తగులుతుంది అంటారు కదా. సో అదైతే నేను కూడా నమ్ముతాను, నిజమే ఏమో అని చెప్పేసి. ఇంకా ఫుడ్ వీడియోస్ ఏం వండుకుంటున్నాము, ఏం చేస్తున్నామో అదైతే ప్రజెంట్ పెట్టట్లేదు. అండ్ నా మినీ శ్రీమంతం వీడియో కూడా ఇంకా రిలీజ్ చేయలేదు, అది డెలివరీ అయిన తర్వాత పోస్ట్ చేస్తానండి దాని. అందుకనే నేను పోస్ట్ చేయకుండా ఇప్పటివరకు ఆపుతున్నాను. ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను, ఎందుకంటే తర్వాత టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి. సో ఈ ఇవన్నీ ఫాలో అవ్వండి. సో ఈ ఎయిట్ symptoms మీకు కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే మీకు పుట్టేది బేబీ బాయ్, డౌట్ లేదు. నాకు తెలిసినంత వరకు నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన దగ్గర నుంచి, ఎందుకంటే చాలా వరకు నైంటీ పర్సెంట్ మెంబర్స్ చెప్తున్నారనమాట, ఇది ప్రూవెన్, ఇది కరెక్టే అని చెప్పేసి. అంటే సైంటిస్ట్ ప్రూవెన్ కాదండి, మనలో మనము మనలో మనము ఎవరైనా నన్ను చూసి చూడగానే చెప్పేశారనమాట, నీకు బేబీ బాయ్ పుడుతుంది, నీకు మూమెంట్స్ ఎక్కడ జరుగుతుంది ఇట, నీకు బాబు, నీకు ఇట, నీకు గర్ల్ అని ఇట్లా కన్ఫర్మ్ చేసేసుకుంటారు కదా చాలా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫేస్ కొంచెం డల్గా ఉన్న, డ్రైగా ఉన్న బేబీ గర్ల్ అని అంటారు. ఇట్లా మంచిగా ఉబ్బుగా ఇట్లా చబ్బీ చబ్బీగా అయినా కానీ, ఫేస్ మంచిగా కనిపించినా కానీ, అండ్ హెయిర్ ఫాల్ కూడా అంటారండి. హెయిర్ ఫాల్ కొంచెం తక్కువ ఊడితే బేబీ బాయ్ అనేసి, హెయిర్ ఫాల్ కొంచెం ఎక్కువ ఊడితే బేబీ గర్ల్ అనేసి. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. నాకైతే నార్మల్గా జుట్టు రాలుతూనే ఉంటుంది రాలుతూనే ఉంటుంది కాబట్టి నేను అదంతా మైండ్లో అయితే పెట్టుకోలేదు. సో ఈ పైన ఎయిట్ అయితే నాకైతే నిజంగా జరిగాయి. ఇంకా చాలామంది చాలా రకాలుగా సిమ్టమ్స్ చెప్తారు, నాకైతే ఓన్లీ ఇవి మాత్రమే జరిగాయి. కాళ్ళ వాపులు వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బేబీ బాయ్ నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక టూ త్రీ మెంబర్స్కి చూసాను అనమాట. నేను మొన్న అడ్మిట్ అయ్యాను కదా రీసెంట్గా, సో అక్కడ కూడా ఒక అమ్మాయికి కాళ్ళ వాపులు బాగా వచ్చాయి, సేమ్ నాకులాగానే. నాకైతే భయమైంది చూడగానే. నేను అనుకున్నాను అమ్మో నా నాకైనప్పుడు కూడా సేమ్ అట్లాగే చూసారేమో, అట్లాగే భయపడ్డారేమో అని చెప్పేసి అయితే అనుకున్నాను. సో ఇదన్నమాట ఈరోజుకి ఈ వీడియో. ఈ ఎయిట్ కనుక మీకు ఖచ్చితంగా ఉంటే మీకు పుట్టేది అయితే బేబీ బాయ్. మీరైతే ఫిక్స్ అయిపోండి, ninety to ninety five percentage fix అయిపోండి. కాకపోతే మళ్ళీ బేబీ గర్ల్ పుడితే మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. ఫైనలీ it's your baby అని మాత్రం గుర్తుంచుకోండి. గర్ల్ అయినా బాయ్ అయినా పెద్ద అయిన తర్వాత బాయ్ రేపు ఇక్కడ ఉండొచ్చు, గర్ల్ రేపు ఇక్కడ ఉండొచ్చు అండి. ఇద్దరు ఇప్పుడైతే సమానమే, మనం కూడా గర్ల్సే కదా. సో అట్లా ఏం పెట్టుకోకండి. Just these are my opinions అంతే, these are my symptoms, just that's all. And ఇంతేనండి ఈ రోజుకి నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please to like, share, comment and subscribe to my channel. Tata, bye bye and see you all.